కొడాలి నాని తన మాటలతోనే కాకుండా తన బూతులతో సైతం ప్రాచుర్యం పొందిన నేత. అయితే పరిధి దాటి అత్యుత్సాహంలో ఆయన చేసే కొన్ని వ్యాఖ్యలు ఆయనతో పాటు ఆయన పార్టీని సైతం ఆత్మరక్షణలోకి నెడుతూ ఉన్నాయి. ఇటీవలి కాలంలో ఆయన నిర్వహించిన మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలు అనేవి ప్రభుత్వాన్ని ఆత్మరక్షణలోకి నెట్టాయి. సచివాలయాన్ని సైతం తాకట్టు పెడుతున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారంటూ మీడియా మొత్తం గగ్గోలు పెడుతూ ఉంటే, అదే తరుణంలో మీడియా ముందుకు వచ్చినటువంటి కొడాలి నాని సచివాలయాన్ని తాకట్టు పెట్టకూడదు అని ఏమన్నా రాజ్యాంగంలో రాసి ఉందా? అది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వానికి డబ్బులు అవసరమైనప్పుడు తాకట్టు పెడతామంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని ఆత్మరక్షణలో నెట్టాయి, ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వచ్చేలా చేశాయి. ఆ తరుణంలో దానికి క్లారిఫికేషన్ ఇవ్వడానికి అనేక మంది వైసీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి మరీ మేమేమి తాకట్టు పెట్టలేదంటూ వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇలా పరిధి దాటి కొడాలి నాని తరచుగా వ్యాఖ్యలు చేయడం ఇది అనేక సార్లు జరిగింది. భువనేశ్వరి గారిని విమర్శించినా, తన బూతులతో పరిధి దాటి మాట్లాడినా, కేసును నిర్వహించి సైతం దాన్ని సమర్థించుకున్నా, పేకాట ఆడి సమర్థించుకున్నా, ఇలా రాష్ట్రాన్ని తాకట్టు పెడతామంటూ సమర్థించుకున్నా అది ఆయనకే చెల్లింది. ఆయనను కంట్రోల్ చేయకపోతే చాలా ఇబ్బందులు వస్తాయంటూ తన సొంత పార్టీ నేతలే అంతర్గతంగా వ్యాఖ్యానిస్తూ ఉండడం గమనార్హం.